హాయ్ అండి. అమ్మ ప్రేమకి ఏది సాటిరాదు కదండి. మా తేజ అస్తపాను కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి అంటోందండి. తన కోసం ఒక హెల్దీ లడ్డూని చేశాను. అదేంటో చూపిస్తాను రండి. ఒక వాండి పెట్టుకుని దాంట్లో ఒక గ్లాసుడు పల్లీలు బాగా డ్రై రోస్ట్గా వేయించుకోవాలండి సిమ్లో పెట్టి. అవి పక్కన పెట్టాలి, దాన్ని పొట్టు తీసే పని లేదనమాట. తర్వాత అదే బాండిలో ఇంకొక రెండు గ్లాసులు నువ్వుపప్పు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. అది కూడా సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇది కూడా బాగా చల్లారనిచ్చి మనం వేయించుకుని పక్కన పెట్టిన వేరుశనగ పలుకుల్ని మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత అది కూడా పక్కన పెట్టి ఒక దాంట్లో వేసుకుని వేపుకున్న నువ్వుపప్పును కూడా మన మిక్సీ జార్లో వేసి రెండు యాలకులు కూడా వేసి బాగా మిక్సీ చేసుకుని దాంట్లో బెల్లం కూడా వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ పల్లీ పొడిని నువ్వుపప్పు పొడిని కలిపి ఉండవడానికి సరిపడనంత నెయ్యి వేసుకుని ఇలా ఉండలుగా చేసుకోవాలి. ఇది రోజుకొకటి తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ మంచిది. గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.